Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ పంజాబీ స్టైల్లో హరియాలీ చికెన్ని చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చపాతీ, రోటీ, అలానే పుల్కా, రైస్లోను కూడా చాలా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ చికెన్ చేయడం అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్నే ఉపయోగించి చేసేయచ్చు. ఈ గ్రీన్ చికెన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఎక్కడ పసుపును కానీ కారాన్ని కానీ మనం యూజ్ చేయకుండా పచ్చిమిర్చి అలానే మిరియాలతో వచ్చే కారాన్ని ఉపయోగించి మనం ఈ చికెన్ని చేయబోతున్నాము. దీనికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మీ కారానికి తగ్గట్టు, అంటే నేను ఒక ఆరు పచ్చిమిరపకాయలని ఇలా రెండుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే ఒక పిడికిల వరకు కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకున్నానండి. ఒక స్పూన్ వరకు మిరియాలని కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కిలో చికెన్ని బాగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇది స్కిన్లెస్ చికెన్, బోన్లెస్ చికెన్ కూడా. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు సాల్ట్ని అలానే ఒక స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసేసుకోవాలి. ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా దీనిలోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు లేదంటే మనం పచ్చిమిరపకాయ పేస్ట్ చేసేటప్పుడు ఒక ఒక ఇంచు అల్లం ముక్కని అలానే ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయ రెమ్మల్ని కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి, రెండు స్పూన్ల వరకు గుమ్మడి గింజల్ని, అలానే రెండు స్పూన్ల వరకు జీడిపప్పుని తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు సోంపు, ఐదు లవంగాలను, రెండు ఏలక్కాయల్ని తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చికెన్ ప్రిపరేషన్ కోసం నేను స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీసుకొని దీనిలో వేసేసుకోవాలి. అలానే ఆ బౌల్లో కొంచెం మసాలా అంటికిపోతుంది కదా, దాన్ని కొంచెం వాటర్ వేసుకొని ఈ గ్రీన్ చికెన్లోనే మనం కళాయిలోనే వేసేసుకొని బాగా ఉడకనివ్వాలండి. అంటే గ్రేవీ అనేది కొంచెం థిక్నెస్గా రావాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ హరియాలీ చికెన్ స్పెషల్ ఏంటంటే రెండు ఆనియన్స్ని తీసుకొని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా రెడీ చేసుకోవాలండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది మనకి గ్రీన్ చిల్లీకి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది గ్రీన్ చికెన్కి. ఇది వేయడం వల్ల మనకి కూర కూడా చాలా థిక్గా వస్తుందండి. అలానే మిక్సీలో కొంచెం మిక్సీ జార్లో కొంచెం వాటర్ని వేసేసుకొని ఆ వాటర్ని కూడా దీనిలో వేసేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఉప్పు ఉందో లేదో చూసుకొని ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకొని గ్రేవీ చిక్కబడేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్పూన్ వరకు బటర్ని వేసేసుకొని వేడి వేడిగా చపాతీ కానీ రోటీల్లోనికి కానీ దేనిలోనికైనా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన హరియాలీ చికెన్ రెడీ.